అందరికీ నమస్కారం. మా ప్రతి నెల Narsanna Muchatlu మా రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క కార్యక్రమానికి వచ్చి మరియు అతను ప్రజల్లోకి కార్యక్రమాలను తీసుకెళ్తున్నందుకు మరి Narsanna Muchatluకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమమే కాకుండా మరి గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా, అందోల్ నియోజకవర్గంలో అనుకోండి, ఒక గ్రామమే కాదు, ప్రతి సమస్యను ప్రజల్లోకి తీసుకెళ్తూ మరి ప్రజలను చైతన్యవంతం చేయడమే కాకుండా మరి ప్రజలకు ప్రతి విషయాన్ని అప్ టు డేట్ తెలియజేస్తున్న Narsanna Muchatluకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు కూడా ఇంకా ఉన్నతంగా ఎదగాలి, మీ ఛానల్ ఇంకా పబ్లిక్లోకి వెళ్ళాలి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి ఈ మా కార్యక్రమం తరఫున మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ తప్పకుండా Narsanna Muchatlu కార్యక్రమాన్ని తిలకించాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని చెప్పి తెలియజేస్తూ నర్సన్నకు మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you Narsanna.
Narsanna Muchatlu ఈ మనకు ఈ ప్రజల యొక్క సమస్యలను కూడా తీసుకొచ్చి ప్రజలకు తెలియజేస్తున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. నర్సన్న ఈ యొక్క ప్రోగ్రాము అందరూ చూసి మరి తర్వాత వాళ్ళ యొక్క సమస్యలను నర్సన్నకు తెలియజేయాలి. మన తర్వాత అభివృద్ధి గురించి కూడా అన్ని ఆలోచన చేయాలి. నర్సన్న ఇటువంటి ప్రోగ్రాం చేయడం వల్ల మాకు అందరికి చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాలు అందరికి తెలియడం వల్ల చాలా అభివృద్ధి జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. Narsanna Muchatlu అందరు కూడా సంతోషాన్ని కలుగజేసేటువంటిది. మా యొక్క విశ్రాంత ఉద్యోగుల సంఘం తరఫున ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాం, స్టార్ట్ చేస్తున్నాం. ఈ యొక్క విశ్రాంత ఉద్యోగుల యొక్క ఈ వీడియోని మీరు అందరు చూడండి. నర్సన్నకు సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళందరూ కూడా ఈ తిలకించి మమ్మల్ని ఆనందింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కార్యవర్గ సభ్యుల సమావేశంలో కార్యవర్గ విశ్రాంతి 13 మంది జన్మదినం జరుపుకోబోతున్నాము. వాళ్ళందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు. ఒక్కొక్కరిని పిలుస్తాను, అక్కడ కూర్చొని ఒక శాల్వా కప్పండి, ఒక పాలాన్ని ఇవ్వండి, బొట్టు పెట్టండి, ఇవన్నీ చేయండి. నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్న, పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల గన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు, నిజముగా నువ్వు జగద్గురువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగా నువ్వు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. శాలువా సన్మానించాలి.
శ్రీరాములు. శివన్ కొంచెం
జ్ఞానిర్భవతు, మంగళం భవతు. మల్లయ్య సార్కు జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే టు జన్మదిన శుభాకాంక్షలు సార్.
ఓకే. ఇక్కడ చూడు. దర్శి రాములు ఎల్ఎం వీరు జన్మదినము జూలై 5వ తారీఖు నాడు వీరు రావాల్సిందిగా. నిన్నటి కంటే రేపు బాగుండాలి, రేపటి కంటే ఈ రోజు బాగుండాలి, రోజు మించిన రోజు ఆనందంతో జీవితాన్ని సాగాలి, దిగులు బాధలు రాకుండా జీవితం ఆనందంగా జరగాలని మీకు జన్మదిన శుభాకాంక్షలు. వీరికి కుమార్ రాములు సార్ రండి.
శ్రీరాములు కే రాములు. కొడితే కొడుతున్నాం సార్.
స్వస్తి భవతు, మంగళం భవతు. రాములు సార్కు జన్మదిన శుభాకాంక్షలు. ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ జూలై 5వ తారీఖున వీరి జన్మదినం, వీరు రావాలి.
నరసింహ సార్.
రాసుకున్నారు.
ఎవరు?
ఈ నరసింహ సార్కు ఆ భగవంతుడు తరగని ఆనందం, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, సుఖశాంతులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. వీరికి వెంకటేశం సార్ రావాలి.
స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. నరసింహ సార్కు జన్మదిన శుభాకాంక్షలు. అనురాగాలతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ మీకు జన్మదిన శుభాకాంక్షలు. ఈ సార్కు రాధాకృష్ణ సార్ గారు వచ్చి రాధాకృష్ణ గౌడ్ సార్ సన్మానించాలి.
నీకు నీ పుట్టినరోజు కాశీ.
స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. అంజయ్య సార్కు జన్మదిన శుభాకాంక్షలు. సార్ LFL head master గారు వీరు వేదికను అలంకరించాలి. వీరికి ఇచ్చుకొనుము సేవ, పుచ్చుకొనుము ప్రేమ, కోటి కాంతుల చిరునవ్వులతో ఆ భగవంతుడు మీకు సంపూర్ణమైనటువంటి నిండు నూరేళ్ళ ఆయుష్ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు జన్మదిన శుభాకాంక్షలు. వీరికి నవీన్ కుమార్ గారు సన్మానిస్తారు.
భూమాన ఏడైనా జోడనే ఉండాలి.
మాది ఆయన కంటే ఎక్కువ మా జోడు.
శివగౌడ్ సార్కు జన్మదిన శుభాకాంక్షలు.
కంగ్రాచులేషన్. సర్వేశ్వరుని అనుగ్రహంతో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యం ఉండాలని భగవంతుడు కోరుకుంటూ వెనుక కూర్చో.
దామోదర్ గారు హెడ్ మాస్టర్, వీరు జూలై 10వ తారీఖున జన్మించారు. వీరికి మనోహర్ ప్రసాద్ సన్మానిస్తారు.
అబ్బో.
మీకు ఎన్నటికీ తరగని ఆయురారోగ్యాలు సుఖశాంతులు ప్రసాదించాలని ఆ భగవంతుని వేడుకుంటూ మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
చప్పట్లు కొట్టండి.
స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. దామోదర్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నిండు నూరేళ్ళు భగవంతుని దయతో ఆరోగ్యం.
గారు జూనియర్ అసిస్టెంట్ జూలై 12వ తారీఖున జన్మించారు.
మా ఫైనాన్స్ సెక్రటరీ నిండు నూరేళ్ళు ఉండాలని.
గడిచిపోయిన జ్ఞాపకాలను నెమరువేస్తూ కొత్త ఆశలను ఊపిరిపోస్తూ మీకు నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు సంపూర్ణంగా ఆ భగవంతుడు ప్రసాదించాలని మీకు జన్మదిన శుభాకాంక్షలు. వీరికి ఒక్క నిమిషం,
చూడు చూడు చూడు.
ఎక్కడ పోయింది?
చూడకుండా పాపం.
ప్రేమ్ కుమార్ సార్.
మీరు క్యాబినెట్ వాళ్ళు చేయొద్దు, మీరు క్యాబినెట్ వాళ్ళు ఎవరు చేయొద్దు, మీరు సంతోషం అందరితో చేయాలి, ఎవరికైనా ఛాయిస్ ఇవ్వాలి.
చాలా మంది వేరే వాళ్ళు వచ్చారు.
వేరే అందరికి అందరికి ఛాన్స్ ఇస్తారు ఒకరికి.
ఇద్దరు
స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. శంకరప్ప సార్కు జన్మదిన శుభాకాంక్షలు.
అట్లా ఇవాళ కొన్ని విషయాలు
కరెక్టే బొమ్మను.
కానీ పర్లేదు.
వేలూరు రమేష్ ఉపాధ్యాయులు వీరు జన్మదినం 15వ తేదీ. జీవితం ప్రతి క్షణము సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ప్రసాదించాలి, భగవంతుడు ప్రసాదించాలి మనసు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు మన ప్రేమ్ కుమార్ సోదరుడైనటువంటి వి మాణిక్యం సార్ రావాలి.
రైట్, సన్మానం చేయాలి. రైట్, వెరీ గుడ్ అన్న.
గడిగడి గడిగడి.
స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. బేలూరు రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. పుట్టినరోజు అంటే గడిచిన కాలంను గుర్తుంచుకోవడం కాదు, మన ఆరోగ్యాన్ని మన సమయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడమే ఈ జన్మదిన శుభాకాంక్షలు. వీరికి జన్మదిన శుభాకాంక్షలు. వీరికి పాండు సార్. స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. అమర్నాథ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే టు అమ్మ.
హెడ్ మాస్టర్ గారు వీరు జూలై 16వ తారీఖున జన్మించారు. వీరు వేదిక మీదకి రావాల్సిందిగా మనవి సార్ గారికి.
మనోహర్, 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 పాండు.
ప్రేమానురాగాలతో మీ లైఫ్ ఆనందంగా సాగిపోవాలని కోరుకుంటూ భగవంతుని యొక్క శుభాశీస్సులు మా అందరికి జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ. వీరికి నరసింహ గౌడ్ సారు మరియు రాధాకృష్ణ గౌడ్ సారు రాడు. అనండి. స్వస్తి భవతు, జ్ఞాని భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు.
ఓ సార్,
ఆగంరెడ్డి సార్కి జన్మదిన శుభాకాంక్షలు.
ఇయ్యో ఇయ్యో అలా బోళ్ళ పెట్టు. ఆశీర్వాదం ఇవ్వండి. అక్షంతలు మీ మీకన్నా చిన్నోడు కదా. కాబట్టి
స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. ఆగంరెడ్డి సార్ జన్మదిన శుభాకాంక్షలు.
మెనీ మెనీ హ్యాపీ అన్న. జన్మదిన.
సార్ జూనియర్ అసిస్టెంట్ జూలై 20వ తారీఖు నాడు వీరు జన్మించారు. అదే
ఈ రోజు అనాలి.
గుండెలేని మనిషి, గుండెలేని మనిషి ఉండనే లేడు, గుడి లేని ఊరు ఉండనే పోదు. గుండెలే గుడిగా చేసుకున్నటువంటి దేవుడు ఎల్లప్పుడూ నీలో ఉండాలి. శ్రద్ధగా వినవయ్య శ్రీ విశ్రాంత ఉద్యోగ మిత్ర. నెక్స్ట్ వీరికి శ్రీ రాజయ్య సార్ సన్మానిస్తారు. రాజయ్య సార్.
ఒక పండ్లు మీరు పండ్లు రాజన్న ఇది తీసుకొని చెప్తా. ఒకటి పండు ఇవ్వండి, ఒకటి పువ్వు ఇవ్వండి, ఫోటో దిగుండి ఒకటి. వీరేశం సార్ ఆశీర్వాదం.
జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. మాణిక్యం సార్కు జన్మదిన శుభాకాంక్షలు. ఇన్స్పెక్టర్ గారు వర్క్ ఇన్స్పెక్టర్, వీరు ఈ రోజే పుట్టాడు.
Sir many many happy returns of the day sir. రండి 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 రండి.
ఉన్నది ఒకే కులం, అది మానవ కులం. ఉన్నది ఒకే మతం, అది ప్రేమ మతం. ఉన్నది ఒకే భాష, అది హృదయ భాష. సత్యంగా వినవయ్య సంగమేశ్వర గారు. వీరికి
పురుషోత్తము
పురుషోత్తం సార్, అప్పారావు సార్ రండి.
ఇంకోరు
వీరు
ఒకరు పండ్లు ఇవ్వండి, ఒకరు పూలు ఇస్తారు.
స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు. జన్మదిన శుభాకాంక్షలు.
అక్షంతలు వేసి అక్షంతలు వేయి, ఇంకో పువ్వు ఒకటి, ఇంకో మీరు ఒక పువ్వు వేయండి, సార్కి ఏంటి ఏం కదా. లేవండి.
ఈసారి లాస్ట్, ఈ జూలై నెల లోపల ఈసారి లాస్ట్ మన విశ్రాంత ఉద్యోగుల.
సార్ ఒక్కసారి కార్యాలయంతో బర్త్డే జరుపుకున్నాను. ఇద్దరు వాళ్ళు ఇద్దరు చెప్పేసి
ఇగో అది కాదు, వీళ్ళు జన్మదినం జరుపుకున్న లోపల పోను ఫస్ట్. ఇక వాళ్ళు పూజ చేస్తారు వాళ్ళ పేరు మీద. ఆల్రెడీ లీస్ట్ ఇచ్చిన మీరు అయినాక
కృషిగా ప్రతి నెల ఇద్దరికి ముగ్గురికి మేము సన్మానం చేయాలని అనుకుంటున్నాం. మీ అనుమతితో ఈరోజు ఇద్దరిని చేయాలనుకుంటున్నాం. మీరు ఒకసారి చప్పట్లు కొడితే అనుమతిగా భావిస్తూ మరి రాధాకృష్ణ గౌడ్ గారిని కూడా మరి చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
దా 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 నీ పని చేసేది ఉన్నదా?
ఏం చేస్తావు?
నేను చేస్తే ఇప్పుడు
కొబ్బరికాయ మీద నెత్తి మీద కొడతారు.
తీసిన మనోడు సార్ చాలా తీసిన సార్.
చాలా
<laughs>
ఎప్పటికీ మాకు
దా, దా. దా, వీరేశం సార్ దా.
నబోకేదైనా పనికి మాలి ఏది పృథ్వీ లేదు, పసుల పెంట వేసి పండించమా పైరు, తెలియమయ్యా నీవు తెలుగు బిడ్డ. పనికి మాలింది ఏది లేదు, అన్ని
అలాగే ముందుంటూ మరి మన సభ్యుల యొక్క ఏ సమస్యలున్నా అందోల్ నుండి ప్రాతినిధ్యం వహిస్తూ మరి
అందోల్.
రాజే
అందోలు ఉన్నటువంటి విశ్రాంత ఉద్యోగులకు సేవలు అందిస్తూ ప్రతినిత్యం మా ఆఫీస్కి వస్తున్నటువంటి రాజేష్ సార్ గారిని కూడా మా సోదరుడు రావాల్సిందిగా కోరుతున్నాం.
దా, దా, దా.
రాజన్న
ఈయన తప్పకుండా చేయాలి. రెండే రెండే ఏంటి ఈయన?
వెళ్తాడు సారు, ఫలానాకి ఈ సమస్యలు ఉన్నాయి ఎట్లా అని మరి తను కూడా వెళ్తాడు, ఎస్టీఓ దగ్గరికి పోయి డైరెక్ట్ మాట్లాడి చేపిస్తూ ఉంటుంటాడు.
అందోళన ఉన్నటువంటి సభ్యులందరితో సభ్యత్వం చేయించండి. ఏదన్నా పట్టుకొస్తుంది.
ధన్యవాదాలు రాజా.
దా, దా, పాట.
పండగకి
దా. దా.
ఈయన కంపల్సరీ మంచి మంచి పనులు చేస్తారు. నోరు నొప్పిగాగా నూరు మాటల కన్నా ఫలము కలుగు ఒక్క పనిని చేయు, ఊత వేసి కాకి కువలయంబును లేపు, తెల్లవారే నెంచు తెలుగు బిడ్డ. ఏదైనా సరే ఒక మంచి పని చేస్తాడు.
రోజొక మంచి పని చేస్తాడా?